సుమారు.
ఏలూరు జిల్లా Chintalapudi నియోజకవర్గం లింగపాలెం మండలం ధర్మాజీగూడెంలో 69వ రాష్ట్రస్థాయి అండర్-19 Netball ఛాంపియన్షిప్ పోటీలను Dharmajigudem క్రియాసాలిస్ ఇంటర్నేషనల్ స్కూల్ గ్రౌండ్లో ఈ నెల 15, 16, 17 తేదీల్లో ఏర్పాటు చేసినట్లు తెలిపారు స్పోర్ట్స్ జిల్లా కార్యదర్శి కె జయరాజు. గేమ్స్లో పాల్గొనే బాలికలకు క్రియాలిస్ స్కూల్లో, బాలురకు సాయి డిగ్రీ కళాశాలలో వసతి కల్పించినట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 270 మంది క్రీడాకారులు పాల్గొంటున్నారని, ఈ క్రీడల్లో సెలెక్ట్ అయిన క్రీడాకారులు డిసెంబర్ నెలలో కర్ణాటకలో జరగనున్న ఆల్ ఇండియా నేషనల్ స్థాయి పోటీల్లో పాల్గొనడం జరుగుతుందని తెలిపారు.
ఈ రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించడానికి మొదటగా పర్మిషన్ ఇచ్చినటువంటి యాజమాన్యానికి నమస్కారాలు తెలియజేస్తూ, రాష్ట్రం నలుమూల నుంచి ఉమ్మడి 13 జిల్లాల నుండి సుమారు 270 మంది క్రీడాకారులు, 30 మంది అధికారులు, అబ్జర్వర్స్, రాష్ట్ర స్థాయి అబ్జర్వర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. ఇక్కడ 13 జిల్లాల క్రీడాకారుల నుంచి ఏపీ టీంని సెలెక్ట్ చేయడం కూడా జరుగుతుంది. ఇక్కడ సెలెక్ట్ అయిన క్రీడాకారులు డిసెంబర్ 25వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు కర్ణాటక రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఆల్ ఇండియా నేషనల్ స్థాయి పోటీల్లో కూడా పాల్గొంటారని తెలియజేస్తున్నాం. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఈ క్రీడా పోటీలను ప్రారంభించడానికి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు సొంగ రోషన్ కుమార్ గారు వస్తున్నారు. వారితో పాటు ఈ జిల్లాలో ఉన్న అధికారులు, అనధికారులు, మా BI board of intermediate education నుంచి డివిఓ గారు, ఆర్జేడి గారు అయినటువంటి టి శేఖర్ బాబు గారు, డివిఓ గారు మరియు ఆర్ఐఓ.